Hello friends, welcome back to our channel Vijaya vlogs in Dubai. So ఈరోజు ఏంటంటే మన ఛానల్లోని ఒక ఆంధ్ర రెస్టారెంట్ దుబాయ్లో ఉందండి. దాని గురించి అయితే కనుక ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఇంకా నేను వీడియో అయితే కనుక నేను ఫుల్ వీడియో తీయలేదు. సో చిన్న షార్ట్ వీడియో అయితే కనుక మీకు పోస్ట్ చేస్తున్నాను. ఫుల్ లెంత్ వీడియో అయితే కనుక నేను త్వరలో షేర్ చేస్తాను. ఇదేంటంటే దుబాయ్లోని ఏడిసిబి అనేటువంటి ఒక మెట్రో స్టేషన్ ఉంది కరామా ఏరియాలో. సో అక్కడ నుంచి మీరు ఎగ్జిట్ టూ తీసుకున్నట్లయితే అక్కడ అమరావతి రెస్టారెంట్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది, బోర్డు అనేది. సో మీరు ఈ రెస్టారెంట్లో ఏంటంటే మన ఆంధ్ర ఫుడ్ మీల్స్ వెజ్ కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, ఏ టు జెడ్ కంప్లీట్గా ఏంటంటే ఆంధ్ర స్టైల్లో అనేది ఉంటుంది. మొత్తం ఫుడ్ అంతా కూడా ఎక్సలెంట్ యాంబియన్స్, తర్వాత ఏంటంటే హైజీన్ ఫుడ్ అనేది ఉంటుంది అనమాట. హైజీన్ అనేది చెక్క చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు కూడా. సో నేను కూడా చాలాసార్లు వెళ్ళి ఇక్కడ రెస్టారెంట్లో అయితే కనుక టేస్ట్ చేశాను. టేస్ట్ అనేది కూడా నెక్స్ట్ లెవెల్ అనమాట. సో మీరు ఏది ఆర్డర్ చేసుకున్నా సరే అది స్వయంగా మీ చేతులతోనే మీరు చేసుకుని తిన్నట్లుగా ఉంటుందన్నమాట. మొత్తం అన్నీ కూడా వెజిటేరియన్ కానివ్వండి, అందులో ఏంటంటే నాన్ వెజ్ కానివ్వండి, స్వీట్స్ కానివ్వండి, వెజ్ ఇష్టపడే వాళ్ళు ఏదైనా సరే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఫుడ్ టేస్ట్ అనేది. సో పులిహోర అయితే కనుక చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట టేస్ట్ అయితే కనుక. సో ఈ అమరావతి రెస్టారెంట్కి మీరు వెళ్ళాలంటే కనుక కరామా అనేటువంటి ఏరియాలో దుబాయ్లో A D C B metro station exit one తీసుకుంటే కనుక మీకు లెఫ్ట్ సైడ్లో అనేది ఆ యొక్క అమరావతి రెస్టారెంట్ కనిపిస్తూ ఉంటుంది. సో ఫుల్ వీడియో కోసం మా యొక్క ఛానల్ అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం అసలు చేయడం మర్చిపోకండి. So see you my next video, full video Amaravati restaurant, Andhra restaurant. Okay friends, bye bye, take care.